పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున సాదరముగా స్వాగతం పలుకుతూ మన ప్రార్థన ఆలకించి గడిచిన కాలంలో మోందా తుఫాను నుంచి మనల్ని అందరినీ కాపాడినందుకు మన ప్రభు అయిన క్రీస్తుకు కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మోందా తుఫాన్ను ఆపినందుకు క్రీస్తు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతుల ప్రార్థన. తండ్రి యెహోవా, విశ్వాసంతో ప్రార్థించిన వారి అధమ స్థితిని పక్కన పెట్టి అధములము, పాపులము, హీనులమైన మా మొరను ఆలకించి మోందా తుఫాను శక్తిని వాతావరణ శాస్త్రజ్ఞులు ప్రకటించినంత ప్రభావం చూపించకుండా దాని శక్తిని తగ్గించి దాని ప్రభావాన్ని నిర్వీర్యం చేసి మమ్మల్ని కాపాడినందుకు, ప్రాణ నష్టం లేకుండా రక్షించినందుకు వందనాలు తండ్రి, వందనాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరంతా కూడా నాతో ఏకీభవించి క్రీస్తు ప్రభువునికి కృతజ్ఞతలు తెలుపమని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వము, ప్రభుత్వ యాజమాన్యము పగలు రాత్రి నిరవధికముగా అప్రమత్తంగా ఉంటూ లోతట్టు ప్రాంతం వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి అందరినీ కాపాడినందుకు వారికి కూడా మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అయితే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలో మీకందరికీ ఒక విషయం, అదేమిటంటే పవిత్ర బైబిల్ గ్రంథంలో మార్కు గారి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనంలో యాయిరు అను అతని యొక్క కుమార్తెను ప్రభువు బ్రతికించి ఆమెకు తినుటకై ఏమన్నా ఇవ్వమని అన్నారు. అంటే ఆ పాప బ్రతికిన తర్వాత శక్తిని పుంజుకుంటకు ఆహారం ఇవ్వమన్నారు. అంటే ఆ పాప ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోమన్నారు. అలాగే మూడు రోజుల నుండి మోందా తుఫాను వేటాడుతున్న చిరుతపుల్ల మన వెంటపడ్డది. కానీ దేవుని దయవలన మనం కాపాడబడ్డాం. కానీ అంతటితో మనం అశ్రద్ధగా ఉండకూడదు. చిరుత నుండి తప్పించుకున్న జింక వెంటనే అశ్రద్ధగా ఉండదు. అందుకు బదులుగా ఇంకా చుట్టుపక్కల ఏమైనా క్రూరమైన జంతువులు ఉన్నాయేమో ప్రదేశాలను పరిశీలించి చూస్తుంది. అలాగే ప్రస్తుతం మనం కూడా ఉండాలి. ఎందుచేతనంటే పొదల్లో పొంచి ఉన్న సింహం లాంటి అంటురోగాలు, ఈ యొక్క వరదలకు చనిపోయినటువంటి చిన్న చిన్న జంతువులు అయితేనేమి, పెద్ద జంతువులు అయితేనేమి, వాటి వలన దుర్వాసనలు వస్తూ ఉంటాయి. మురికి నీటి వల్ల వచ్చు జ్వరాలు, చర్మ వ్యాధులు పొంచి ఉంటాయి. కాబట్టి వేడి నీటితోనూ స్వచ్ఛమైన నీటితోనూ అవసరమైతే ప్రథమ చికిత్సలు తీసుకుంటూ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. మనందరినీ కాపాడిన మన ప్రభువు స్తుతించబడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.